మాధవి గారు ఎక్కడికి బయలుదేరారు ఒకసారి అమ్మాయిని చూసేద్దాం కూతురికి ఏం తీసుకెళ్తున్నారు ఏమిటి ఏముంది బాబు ఆడపిల్లకి అన్నింటికంటే విలువైనవి నా లాంటి పేదవాడికి అందుబాటులో ఉండేవి పసుపు కుంకాలేగా అవే తీసుకెళ్తున్నారు శుభం వెళ్ళండి మాధవయ్య గారు మీరు కూతుర్ని చూడటానికి ఎంత తొందర పడుతున్నారో మీరు వెళ్ళే బస్సు అంత ఆలస్యమేటట్టుంది చూసారా ముందు అటు బస్సు వస్తుంది అల్లరి చేసే సత్యవతి పన్నంటి బిడ్డను కంటానికి మా ఊరు వచ్చేటప్పుడు నాకు తెలియజేయాలి నా బండి మీద ఊళ్ళోకి రావాలి బ్రతుకులు భగవంతుడు రాసిన రాతలే అయితే నా విషయంలో చాలా అస్తవ్యస్తంగా రాశాడు మూడు ముళ్ళు పడ్డ ముచ్చట మూడు నాళ్ళైనా నిలవకుండానే ఆయన గుండెపోటుతో ఆసుపత్రిలో చేరారు రాత్రి పగళ్ళు ఆయన మంచం పక్కనే గడిపాను రెండు వారాలు మంచంలోనే ఉన్నాయన ఆయన నాకు కన్నీటిని మిగిల్చి ఆ కుంకుమ చెరిపేసి తను కన్ను మూసి వెళ్ళిపోయారు కట్టుకున్న వాణ్ణి పోగొట్టుకున్న నేను కన్న తండ్రిని వెతుక్కుంటూ వచ్చేసాను రక వచ్చేసారు మంచి వాళ్ళని బాధ పెట్టడం ఆ భగవంతుడికి ఆనందమేమో సత్యవతి అందుకే నీకు ఇంత అన్యాయం చేశాడు మీకు జరిగిన అన్యాయం గురించి నాన్నగారు చెప్పారు పాప లక్ష్మి ఎంత బాధపడుతుందో నేను ఒకసారి వెళ్ళి కలుస్తాను తెల్లారిపోయిన నా బ్రతుకు నాకు ఇలా తెల్లచీర మిగిలిచింది లక్ష్మి సత్యవతి నేను నేను దేవుళ్ళు లేని గుడిలా అనిపించి పుట్టలేని నిన్ను చూస్తున్నా కూడా జరిగిన ఘోరాన్ని నేను నమ్మలేకపోతున్నాను ఇలా ఆరిన ఆహారతిలాగా సోకమూర్తిలా మార్చేసి ఆ భగవంతుడికి చాలా అన్యాయం చేశాడు చాలా అన్యాయం చేశాడు సత్యవతి లక్ష్మి నాకు జరిగింది అన్యాయం బాధపడుతున్నావే నీకు మాత్రం ఏ న్యాయం జరిగిందని నాకు తాళి కరువైంది నీకు తాళి బరువైంది లక్ష్మి రంగడు నువ్వు పాట పల్లవిలా కలిసి ఉంటారనుకున్నాను కానీ ఇలా నింకి నెలలా దూరం అవుతారని ఊహించలేదు సత్యవతి మనకి ఎలా పెట్టుంటే అలాగే జరుగుతుంది తొందరపాటులో పొరపాటుగా ఆ దేవుడు రాసిన రాతలో చెరిపేసి మళ్ళీ రాసుకోవాలి మనిషి సత్యవతి ఏమిటి నువ్వు అనేది అవును లక్ష్మి నా విషయం మన చేతిలో లేంది మనమేం చేయలేంది కానీ నీ విషయం అలా కాదు అర్థం లేని బంధాలని తెంచుకోగలిగితే దేవుడు రాశాడనుకునే రాతల్ని గీతల్ని మార్చొచ్చు నా చేతుల మీదుగా మీ పెళ్లి చేస్తానని నేనన్న మాటలు నిజం చెయ్యొచ్చు నిజం చేస్తే కుదురుగా కొంపలో పడుండక లక్ష్మి దగ్గరకు వచ్చి పెళ్లి నా చేతులతో చేస్తాను అనే కూతల కోసం ఛాలెంజ్లు చేస్తున్నావేమిటి నేనన్నవి ఖచ్చితంగా జరగబోయే నిజాలు నా చేతులతో రంగడు లక్ష్మి వధూవరణలు చేస్తాను పెళ్ళి చేసి తీరుతాను తొందరపడి ఆపరే మాత్రం చేయకు ఎందుకో తెలుసా ముండమోపివి శుభకార్యాల దరిదాపులకి నువ్వు రాకూడదు నేలాంటి విధవ పెళ్లి చేయబోతే వాళ్ళు పెళ్లి పీటల మీదే పుట్టుక్కుమని పోతారు చేసి చూపిస్తాను అప్పుడు నువ్వు విధవవుతావు అడిగి చెప్పుతో కొట్టించుకున్నట్టు అయింది బాబు శాస్త్రి నాకేదో భయంగా ఉంది ఈ బలవంతరావు నీ పక్కనుండగా నీకు భయం ఎందుకే నా చెమ్మ చెక్క అది కాదు బలవంతం మొన్న నాకు అంతులు కూడా అయ్యాయి కొంపదీసి తల్లినేననుకో అంతులకు తల్లివ్వటానికి లింక్ పెట్టుకోక నిన్న నాకు అయ్యాయి నాలుగు వాంతులు అంత మాత్రాన్ని తల్లి నవ్వుతానా ఏదో ఆయిల్ ఎక్కువై నాలుగు పెసరడు అంతే కడుపులో గులాం గులాం అయిపోయింది అటువంటి మనసులో పెట్టుకోవద్దు చూడు మంగళ ఆ లక్ష్మి పీడ వదిలించుకున్నాక నీ మెళ్ళు మూడు ముళ్ళు వేస్తాను మూడు అయ్యాలు అంటున్నారు ఒక్కొక్క చోట ఒక్కొక్క రకంగా ఏర్పాటు ఉంటుందో రంగా ఎంతసేపు అయిందో నువ్వు వచ్చి ఒక్కొక్క చోట ఒక్కొక్క రకంగా ఒక్కొక్క ఆడదాని జీవితంతో నువ్వు ఏ రకంగా ఆడుకుంటున్నావో చెబుతున్నప్పుడు రంగా నీ పాపం పండే రోజు వచ్చిందిరా ఆడవాళ్ల జీవితాలతో ఆడుకునే నీ బ్రతుకుని పది మందిలోనూ పెడతాను పవిత్రమైన తీర్పుని చెప్పిన పంచాయతీ పెద్దలు నీ పాపిష్టి పనులకు ఏం తీర్పు చెప్తారో ఏ శిక్ష విధిస్తారో చూస్తాను అయ్యా పంచాయతీలో మీ విషయం జమీందారు గారు అమ్మాయి విషయం బయటపడితే బయటపడదు రై కిపాడు కలవలో తెరాలి వాడి శవం